ప్రజలకు రుచికరమైన, నాణ్యమైన వివిధ రకాల ఆహార పదార్థాలను అందించే చిల్లీస్ రెస్టారెంట్ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తమ కస్టమర్లకు ముగ్గుల పోటీలు నిర్వహించింది. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని Tirupati చిల్లీస్ రెస్టారెంట్ ఆధ్వర్యంలో మహిళలకు నిర్వహించిన ముగ్గుల పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. సుమారు నూట యాభై మందికి పైగా మహిళలు పోటీల్లో పాల్గొన్నట్లు నిర్వాహకులు తెలిపారు. హిందువులు సంతోషంగా జరుపుకునే పండుగలను పరిరక్షించడం కోసం, మన సంస్కృతిని భావితరాలకు వారసత్వ సంపదగా అందించడం కోసం సంక్రాంతి పండుగ సందర్భంగా చిల్లీస్ రెస్టారెంట్ యజమాని అంజీ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు.
చిల్లీస్ రెస్టారెంట్స్ మన తెలుగు సాంప్రదాయాల్ని గౌరవిస్తూ మహి Tirupati మహిళలకు ముగ్గుల పోటీ నిర్వహించాము. ఈ పోటీ జనవరి పదవ తేదీ స్టార్ట్ చేశాము. నూట యాభై మంది పాల్గొన్నారు. నూట యాభై మందిలో పది మందికి బహుమతులు ఇస్తున్నాము. అందులో మొదటి బహుమతిగా travel suitcase, blender, cutlery set, hot box, hot hot pack, ఇట్లా ఆరు రకాల వస్తువులని మొదటి మొదటి ప్రైజ్గా ఇస్తున్నాము. అలాగే ఈ ఆరు రకాల బహుమతులు సెకండ్ ప్రైజ్కి, థర్డ్ ప్రైజ్ ఇస్తున్నాము. మిగతా నాలుగు నుంచి పదో ప్రైజ్ వాళ్ళకి ఒక్కొక్కరికి డిజిటల్ అలారం, బ్లూటూత్ క్లాక్ అందజేస్తున్నాము. ఈ ఈ యొక్క కార్యక్రమం ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలుగు సాంప్రదాయాలను అలానే కొనసాగించాలని, ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో మహిళలు కూడా ఈ ముగ్గులు ఇల్లుని అలంకరించుకొని ఆనందంగా జరుపుకోవాలని చేస్తున్నాం.
శుభాకాంక్షలు. మేము చిల్లీస్ వారి ముగ్గుల పోటీలో పాల్గొన్నాము. మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. గిఫ్ట్ తీసుకునేదానికి వచ్చాము. చిల్లీస్ వారి ఎండి అయిన అంజీ గారికి మాకు కృతజ్ఞతలు. కార్యక్రమాలు ఇంకా మళ్ళీ మళ్ళీ చేయాలని, వాళ్ళు చాలా అభివృద్ధిలోకి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మరియు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు నీలామణి, నేను భవానీ నగర్ నుంచి వచ్చాను. ఇక్కడ చిల్లీస్ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి ముగ్గుల పోటీల్లో నా ముగ్గు సెలెక్ట్ చేసినందుకు గాను నాకు ఫోర్త్ ప్రైజ్ వచ్చింది. ఇలాంటి కార్యక్రమాలు చిల్లీస్ వాళ్ళు పెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు లేడీస్ కోసం ఇంకా పెడతారని, లేడీస్ని ఎంకరేజ్మెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిల్లీస్ యాజమాన్యానికి, వారి సిబ్బందికి thank you అండి.